మనకు తెలియకుండా ఇట్లా ఏలు పెట్టేసినామంటే ఇక్కడ ఏలుకు సూది కుచ్చుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అందుకోసం అనమాట కట్ వర్క్ షేప్ కి పైపింగ్. సో ఈ పైపింగ్ అనేది ఇక్కడ నేను స్టిచ్ చేస్తుంటే ఈ ప్రాబ్లం వచ్చింది. ఒక్కోసారి మనకి ఇక్కడ E1 E2 అని చెప్పేసి మనకి ఇక్కడ సింబల్ వచ్చేస్తుంది. మిషన్ పెడల్ దొక్కినా కూడా మూవ్ అవ్వదు. అట్లాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇట్లాంటిది ఒక స్క్రూ డ్రైవర్ తీసుకోండి. ఇక్కడ దారం అనేది ఎక్కదు, అంటే మొత్తానికి సెటప్ అనేది తిరగదు అనమాట. అది ఎందుకు తిరగదు అనేది రెండు విధాలుగా ఉంటాయి. ఒకటి వచ్చేసి ఇక్కడ రెండు పిన్స్ ఉంటాయండి, పై వైపున చిన్నది, కింద వైపున పెద్దది పిన్స్ ఉంటాయి, రెండు క్లిప్స్ ఉంటాయి. ఇక్కడ స్ప్రింగ్ దగ్గర కరెక్ట్ గా చూసుకోవాలి. దీని లోపల మదర్ బోర్డ్ ఉంటుందండి. మదర్ బోర్డు ప్రాబ్లమ్స్ వస్తాయి. మదర్ బోర్డే కనుక ప్రాబ్లం అయ్యింది అంటే కనుక మీకు చాలా కాస్ట్ అవుతుంది. Hi friends, welcome to Veda tailors. ఈ వీడియో వచ్చేసి జాక్ మిషన్ ఉన్న వాళ్ళ కోసం అండి. అయితే జాక్ మిషన్ ఉన్న వాళ్ళైనా సరే, ఒకవేళ మీరు ఫ్యూచర్లో జాక్ మిషన్ కొనాలి అనుకుంటే కనుక ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. నార్మల్ చిన్న మిషన్ ఉన్న వాళ్ళైతే మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయొచ్చు. అయితే ఈ జాక్ మిషన్లో వచ్చే రెండు కామన్ ప్రాబ్లమ్స్ అయితే చెప్తాను. అంటే ఇప్పుడు ఇక్కడ స్క్రీన్ పైన E1 E2 అట్లా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటే వాటిని ఈజీగా సర్చ్ చేసుకోవచ్చు. మనం నార్మల్గా పెడల్ని కింద పెడల్ని ప్రెస్ చేసినప్పుడు నీడిల్ మూవ్ అవుతుంది, వెనకాలకి ప్రెస్ చేసినప్పుడు నీడిల్ అనేది పైకి వస్తుంది కదా. అయితే ఒక్కొక్కసారి మనం పెడల్ని ప్రెస్ చేయకుండా ఫాస్ట్గా మూవ్ అవుతుంది అండి. అది ఎందుకు వస్తుంది అని నేను రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి ఏందనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి కింద వైపున చూపిస్తాను చూడండి. అయితే ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ రాడ్ ఉంటుంది కదా, చిన్న రాడ్డు. ఈ రాడ్ వచ్చేసి మీరు కరెక్ట్గా ఈ విధంగా మూవ్మెంట్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఇక్కడ స్ప్రింగ్ దగ్గర కరెక్ట్గా చూసుకోవాలి. ఇది గనక కొంచెం ఇదిగోండి ఇప్పుడు ఇట్లుంది కదా, కొద్దిగా కిందికి ప్రెస్ అయినా కూడా మీకు అక్కడ నీడిల్ అనేది చాలా ఫాస్ట్గా మూవ్ అనేది అవుతుంది అన్నమాట. ఒక్కొక్కసారి వేలుకు సూది దిగే ఛాన్స్ కూడా ఉంటుంది. ఈ స్ప్రింగ్ ఒకసారి కరెక్ట్గా చూడండి. అదే విధంగా ఈ బేస్ ఈ ఏదైతే ఉందో ఇది, దీని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు తడి బట్టతో కానీ తర్వాత ఆయిల్ వేసి తుడవడం అట్లాంటివి ఏం చేయొద్దండి, జస్ట్ అట్లానే ఉంచాలి. ఒకవేళ డస్ట్ ఏమైనా ఉంటే నార్మల్ క్లాత్తో మీరు తుడవాలి. స్ప్రింగ్ దగ్గర కూడా అంతే, నార్మల్ క్లాత్తో తుడవాల్సి ఉంటుంది. ఇది కనుక కొంచెం కిందికి ప్రెస్ చేసినట్టున్నా కూడా ఖచ్చితంగా ఈ ప్రాబ్లం వస్తుంది. ఇది చాలా వరకు రాదండి, కానీ ఈ దాన్ని ఆయిల్తో కానీ లేదంటే వాటర్తో కానీ తుడవడం వల్ల ఆ ప్రాబ్లం వస్తుంది. ఇంకొకటి పైన చూపిస్తాను. అయితే సెకండ్ వచ్చేసి ఇక్కడ రెండు పిన్స్ ఉంటాయండి, పై వైపున చిన్నది, కింద వైపున పెద్దది పిన్స్ ఉంటాయి, రెండు క్లిప్స్ ఉంటాయి. అయితే ఈ క్లిప్స్ ఏమవుతాయి అంటే మనము సీజర్ పెట్టేటప్పుడు ఒక్కోసారి ఇవి తగులుతాయి, ఈ వైరుకు తగిలి కొంచెం క్లిప్ అనేది లూజ్ అవుతుంది. సో ఈ క్లిప్ కనుక లూజ్ అయినా కూడా మీకు అక్కడ నీడిల్ అనేది చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది, కింద పెడల్ని ప్రెస్ చేయకుండా మూవ్ అవుతుంది. సో అప్పుడు ఏం చేయండి అంటే ఈ క్లిప్ని రెండు క్లిప్స్ని ఒకసారి టైట్ ఉన్నాయా లేవా సర్చ్ చేసుకోండి. ఇదిగోండి ఇట్లా. అది ఎప్పుడు మనం మిషన్ ప్లగ్ తీసేసి, మిషన్ ప్లగ్ తీసిన తర్వాత దీన్ని ఇదిగోండి ఇలా నీట్గా గట్టిగా ప్రెస్ చేయండి, మీకు ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. అయినా కూడా ఇట్లా చేసినా కూడా ఈ నీడిల్ అనేది పెడల్ని ప్రెస్ చేయకుండానే మూవ్ అవుతుంది అంటే దీని లోపల మదర్ బోర్డ్ ఉంటుందండి, మదర్ బోర్డు ప్రాబ్లమ్స్ వస్తాయి.
కానీ ఒక్కొక్కసారి ఈ మిషన్ ఎలా అవుతుందంటే.
అయితే మదర్ బోర్డ్ కనుక ప్రాబ్లం ఉంటే మీరు వారంటీ ఉంటే వారంటీలో చేసుకోవచ్చు, లేదంటే మదర్ బోర్డ్ అనేది చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ మదర్ బోర్డ్లో మరి ప్రాబ్లం వస్తుంది కదన్న, మదర్ బోర్డ్లో కూడా ప్రాబ్లం రాకుండా ఏం చేయాలి అంటే నార్మల్గా మిషన్కి ఇదిగోండి ఇట్లాంటిది ఒకటి 16 amps plug అని మార్కెట్లో దొరుకుతుంది. ఏది ఎలక్ట్రిక్ షాపులో దొరుకుతుంది. ఈ ప్లగ్ అనేది మీరు ఖచ్చితంగా యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. లోకల్వి పెట్టొద్దు, మంచి క్వాలిటీ పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మీకు స్టెప్లైజర్ అనేది ఖచ్చితంగా వాడాలండి మిషన్కి. స్టెప్లైజర్ లేకుండా వాడితే కరెంట్ ఒకవేళ ఫ్లక్చువేట్ అయ్యింది అనుకోండి, ఫస్ట్ ఎక్కడ ఎఫెక్ట్ పడుతుంది అంటే లోపల ఉన్న మదర్ బోర్డ్ పైన ఫస్ట్ ఎఫెక్ట్ పడుతుంది అనమాట. ఎందుకంటే పవర్ కనెక్షన్ డైరెక్ట్ మదర్ బోర్డుకు ఉంటుంది. సో మీరు ఏంటంటే స్టేబిలైజర్ వాడడం వల్ల పవర్ అనేది స్టేబుల్గా ఉంచుతుంది, మనకు మిషన్ అనేది పాడవకుండా ఉంటుంది. సో మదర్ బోర్డ్ ఎప్పుడైతే మనకు సేఫ్ ఉంటుందో ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్ని మనం చేసుకోవచ్చు. మదర్ బోర్డే కనుక ప్రాబ్లం అయ్యింది అంటే కనుక మీకు చాలా కాస్ట్ అవుతుంది, 3-4 థౌసండ్ వరకు అవుతాయి. వర్క్ అనేది చేయదు మిషన్, మదర్ బోర్డ్ చేంజ్ చేసిన తర్వాతనే వస్తుంది. సో స్టెబిలైజర్ మాత్రం ఖచ్చితంగా వాడండి. ఇప్పుడు మనకు నీడిల్ అనేది కింద పెడల్ని ప్రెస్ చేయకుండానే ఆటోమేటిక్గా స్పీడ్గా మూవ్ అవుతుంది అంటే చిన్న చిన్న టిప్స్ అయితే చూసిరు కదా. అయితే ఇంకొక ప్రాబ్లం ఏముంటుంది అంటే మనకు నార్మల్గా ఇక్కడ థ్రెడ్ బైండర్ ఉంటుంది. అంటే ఇప్పుడు నార్మల్గా థ్రెడ్కి ఎక్కిస్తాం కదా బాబిన్కి, ఇది ఒక్కోసారి తిరగదు. నార్మల్గా దీన్ని ఇట్లా ప్రెస్ చేస్తాం, ఇట్లా ప్రెస్ చేసి మనం పెడల్ దొక్కినప్పుడు ఇక్కడ దారం అనేది ఎక్కదు, అంటే మొత్తానికి సెటప్ అనేది తిరగదు అనమాట. అది ఎందుకు తిరగదు అనేది రెండు విధాలుగా ఉంటాయి. ఇది ఒకటే కాదండి, మీకు నార్మల్గా బ్లౌజులో స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గానే వస్తుంది, కటింగ్లోనే మిస్టేక్స్ వస్తాయి అనుకునే వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ పేపర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అదేవిధంగా మీరు టైలరింగ్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అంటే సీక్వెల్గా నేర్చుకోవాలి అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చండి. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం కింద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇట్లా ప్రెస్ చేసిన తర్వాత మనకు నార్మల్గా దీన్ని ప్రెస్ చేసినప్పుడు కింద పెడల్ని స్టార్ట్ చేసినప్పుడు ఇదిగోండి ఇట్లా ఇట్లా మూవ్ అయితే అవుతుంది అనమాట. ఒక్కోసారి ఏమవుతుందంటే మూవ్ కాదు. అట్లాంటప్పుడు ఏంటంటే ఒకసారి దీన్ని మంచిగా సరి చేసుకున్నా కూడా ఒక్కోసారి వస్తుంది. బట్ ఎక్కువ మటుకు అయితే కింద ప్రాబ్లం అవ్వడం వల్ల ఇది అనేది మూవ్ అనేది కాదు. అది ఎందుకనేది ఫస్ట్ చూపిస్తాను. దీన్ని ఓపెన్ చేద్దాము. అయితే దీన్ని ఓపెన్ చేయడం కోసం మీరు పెద్దగా ఇబ్బంది పడాల్సిన పనేం లేదండి, చాలా ఈజీగా. కాకపోతే స్విచ్ ఆఫ్ చేసుకోండి, మీరు ప్లగ్ అనేది అన్ప్లగ్ చేసుకోవాలి. మిషన్ అది ఏదండి ఇది పవర్తో నడిచే మిషన్ కాబట్టి మిషన్కు మీరు ఏం చేయాలనుకున్నా పవర్ అనేది అది ప్లగ్ అనేది అన్ప్లగ్ చేసిన తర్వాత మీరు చేసుకోండి. ఫస్ట్ అయితే ఈ స్క్రూస్ 3 ఉంటాయి, ఈజీగా విప్పొచ్చు. మీరు దీనికోసం పెద్దగా భయపడాల్సిన పనేం లేదు. 3 స్క్రూలు విప్పదీయండి. ఇలా 3 స్క్రూలు విప్పదీసిన తర్వాత ఒకసారి ఇదిగోండి దీన్ని కొంచెం పైకి లాగినామంటే ఈజీగా వచ్చేస్తుంది ఇట్లా. సో ఇక్కడ దారం ఎక్కకపోవడానికి 2 రీజన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి ఈ రబ్బర్ ఉంటుంది ఇక్కడ, ఇదిగోండి ఇది యాక్చువల్గా రెండోదండి. ఈ మిషన్తో పాటు వచ్చిన రబ్బర్ అనేది పాడైపోయింది. నేను ఇక్కడ వేరేది తీసుకున్నాను ఎందుకంటే తెగిపోయింది అది. అయితే ఇక్కడ రబ్బర్ ఎప్పుడైతే ఊడిపోయి దాని లోపల పడిపోతుంది, మిషన్ లోపల పడిపోతుంది. ఇంకేమవుతుంది అంటే ఇది దీనికి రబ్బర్ ఉండదు కదా, ఇది తిరగదు. ఇంకా సో ఇది తిరగనప్పుడు ఏమవుతుంది, మీకు ఇక్కడ పైన దారం ఎక్కదు, బాబిన్కి దారం అనేది ఎక్కదు. అట్లాంటప్పుడు ఈ రింగ్స్ అనేది మీరు సపరేట్గా కొనుక్కొని ఈ రింగ్ అనేది మళ్ళీ దీనికి ఎక్కించుకోవాలి. ఇది కరెక్ట్గా టైట్గా ఉంటుంది. ఇట్లా కొత్త రింగ్ పెట్టేసుకున్నారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అయితే ఈ రబ్బర్స్ ఒకవేళ కావాలి అంటే నేను లాస్ట్లో లింక్ ఇస్తాను, మీరు తీసుకోవచ్చు. అదే విధంగా ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఇక్కడ చాలా వరకు దీంట్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఈ రబ్బర్ మిస్టేకే అనమాట. రబ్బర్ తెగిపోవడం వల్లనే దారం ఎక్కదు. ఇంకొకసారి ఏమవుతుంది అంటే దీనిలో సెట్టింగ్ పోతుంది. ఆ సెట్టింగ్ ఎందుకు పోతుంది అంటే ఇందాక చెప్పిన కదా, పవర్ ఫ్లెక్స్ వల్ల కావచ్చు, లేదు అంటే లోపల ఆయిల్ లేదన్న చిన్న చిన్న ప్రాబ్లంలో ఈ హెడ్డే మొత్తం పాడైపోతుందండి. అయితే ఈ హెడ్ కనుక పాడైంది అంటే ఈ సెట్ మొత్తాన్ని మనం మార్చేసుకోవాలి. సో ఈ సెట్ మార్చడం కోసం మనం మెకానిక్తో పని లేదు, చాలా ఈజీగా మనమే మార్చుకోవచ్చు. ఇప్పుడు నేను 3 స్క్రూలు ఎట్లయితే తీసినో సేమ్ స్క్రూస్ తీసేయాలి. ఈ హెడ్ మొత్తం తీసి పక్కన పెట్టేసి ఇంకొక హెడ్ తీసుకొని దీని లోపల పెట్టేసుకోవచ్చు. యాజ్ it is ఇట్లా పెట్టేసుకొని దీనికి మంచిగా స్క్రూలు పెట్టేసుకున్నారంటే సరిపోతుంది. అయితే ఈ రబ్బర్స్ మాత్రం మీరు ఒక 4-5 రబ్బర్స్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోండి. హెడ్ మాత్రం దాదాపు పాడవదండి. మనకేందంటే ఒక్కొక్కసారి మనకు తెలిసి తెలియక ఏదో ఆయిల్స్ కానీ లేదంటే ఏదన్నా ఇవి క్లీన్ చేసేది ఏదో ఆయిల్ అని మనకు అడ్వర్టైజ్మెంట్ వస్తుంటాయి. అట్లాంటివి కొనుక్కొని చాలా మంది బట్ట పెట్టి క్లీన్ చేస్తారు కాబట్టి దానివల్ల ఆ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. సో అందుకోసం ఏం చేస్తారంటే అట్లాంటివి ఏం చేయొద్దు. ఈ హెడ్కి మాత్రం ఏం చేయాల్సిన పని లేదు, రబ్బర్ ఒకటే చేంజ్ చేయాలి. ఒకవేళ రబ్బర్ చేంజ్ చేసినా కూడా రావట్లేదు అంటే హెడ్ అనేది మార్చుకోవాలి. అయితే ఈ రబ్బరు అదేవిధంగా హెడ్ ఒకవేళ మీరు పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే మీషోలో అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియో మొత్తం ఎండ్ అయిపోయిన తర్వాత ఈ రెండింటి లింక్స్ నేను ఇక్కడ పై వైపున అంటే కోడ్ అనేది పై వైపున పెట్టేస్తాను. ఆ కోడ్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మీషో సెర్చ్ బార్లో ఆ కోడ్ ఎంటర్ చేసిరంటే వీటి లింక్స్ అనేది వచ్చేస్తే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే అయిపోయింది కదా. అయితే మీకు ఇక్కడ ఈ స్క్రూస్ టైట్ చేసేటప్పుడు కూడా ఏం ఇబ్బంది లేదు. కరెక్ట్ ఇక్కడ మనకు సెట్టింగ్ ఉంటుంది. ఇదిగోండి ఇట్లా పెట్టేస్తే స్క్రూ రాదు. కరెక్ట్ ఎట్లా అంటే ఇదిగోండి ఇట్లా ఈ షేప్ అనేది ఈ హోల్కి పక్కన ఉండాలి. ఇట్లా వచ్చేలాగా పెట్టేసినామంటే సరిపోతుంది అనమాట. ఈ చిన్న చిన్నగా జాక్ మిషన్కి చిన్న చిన్న రిపేర్స్ అనేవి మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇంకొకసారి ఏమవుతుందంటే E1 E2 అని చెప్పి ప్రాబ్లమ్స్ వస్తుంటాయండి. అయితే అది కూడా చెప్తాను, నేను స్క్రూస్ తర్వాత పెట్టేస్తాను. ఒక్కోసారి మనకి ఇక్కడ E1 E2 అని చెప్పేసి మనకి ఇక్కడ సింబల్ వచ్చేస్తుంది. మిషన్ పెడల్ దొక్కినా కూడా మూవ్ అవ్వదు. అట్లాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇట్లాంటిది ఒక స్క్రూ డ్రైవర్ తీసుకోండి. ఇక్కడ హోల్ ఉంటుంది కదా, హోల్ లోపల ఇది కూడా కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకోండి. నార్మల్గా స్క్రూ డ్రైవర్ పోకుంటే చిన్న స్క్రూ డ్రైవర్ అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా. అయితే ఈ హెడ్ ఈ చక్రం అనేది తిరగదు, ఇంకా టైట్ అయిపోతుంది, ముందుకు అసలు మూవే కాదు, మీరు పెడలు దొక్కినా రాదు. అట్లాంటప్పుడు దీనిలో ఇదిగోండి ఈ విధంగా ఈ స్క్రూ అనేది పెట్టేసి దీన్ని గట్టిగా పట్టుకొని ఒక్కసారి ఇలా రివర్స్ వచ్చేలాగా తిప్పండి. అయితే రివర్స్ వచ్చేలాగా తిరగదు, ఎందుకంటే ఇది స్ట్రక్ అయిపోయింది కాబట్టి తిరగదు. కానీ మీరు ఏం చేస్తారంటే ఇట్లా స్క్రూ డ్రైవర్ అనేది పెట్టేసుకొని గట్టిగా ఒక్కసారి ఇలా రివర్స్ పెట్టేసిర్రు అంటే అప్పుడు ఆటోమేటిక్గా మళ్ళీ ఈజీగా మూవ్ అయిపోతుంది. ఇక్కడ E1 E2 అని ప్రాబ్లమ్స్ వస్తాయి, E7 అని కూడా వస్తుంది. ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది అనమాట. అది ఎందుకు వస్తుంది అంటే ఒక్కోసారి మనకు పవర్ ఫ్లక్స్ వేయటం వల్ల అవ్వచ్చు, తర్వాత ఇది పైకి కిందికి అంటే ఆయిల్ చేంజ్ చేసుకోవడం కోసం హెడ్ లేపి దించుతూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు కూడా ఈ ప్రాబ్లం వస్తుంది. బట్ దీన్ని ఏం ప్రాబ్లం లేదండి, మనం ఈజీగా ఇట్లా సరి చేసుకోవచ్చు. అయితే మెయిన్ ఏంటంటే ఇక్కడ థ్రెడ్ ఎక్కట్లేదు అనేది చాలా మంది కామెంట్ చేస్తారు, ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా మంది అదే మెసేజ్ చేసి అడుగుతున్నారు. ఇంకా ఈ నీడిల్ వరకు చాలా మందికి ప్రాబ్లం ఉంటుందండి, మనకు తెలియకుండానే నీడిల్ పెడల్ తొక్కకుండానే ఆటోమేటిక్గా స్పీడ్గా తిరుగుతూ ఉంటుంది. మనకు తెలియకుండా ఇట్లా ఏలు పెట్టేసినామంటే ఇక్కడ ఏలుకు సూది కుచ్చుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. సో అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టుగా చెయ్యండి, చాలా ఈజీగా మీరు ఇంట్లోనే ఉండి చిన్న చిన్న రిపేర్స్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇదిగోండి ఇప్పుడు నేను ఏంటంటే ఈ ప్రాబ్లం వచ్చింది నాకు, ఇదిగోండి ఇప్పుడు నేను ఇక్కడ కట్ వర్క్ హ్యాండ్ కుడుతున్నా, బ్లౌజ్ కట్ వర్క్ ఏంటంటే మనకు లోడింగ్ పైపింగ్తో పైపింగ్ అనేది బయటికి కనిపించదు, ఇది లోపల వైపు నుంచి కూడా మనకు నీట్గా ఉంటుంది, బయట వైపు నుంచి కూడా ఇది ఇట్లా వస్తుంది అనమాట కట్ వర్క్ షేప్కి పైపింగ్. సో ఈ పైపింగ్ అనేది ఇక్కడ నేను స్టిచ్ చేస్తుంటే ఈ ప్రాబ్లం వచ్చింది. ఇది నాకు ఇన్స్టాలో చాలా మంది మెసేజ్ చేసి కాబట్టి ఈ చిన్న టిప్ మీకు చూపిస్తున్నా. అయితే ఇప్పుడు ఈ హ్యాండ్కి కట్ వర్క్ కూడా నేను లోడింగ్ సిస్టమ్తో చేసిన కదా, ఇది వీడియో రికార్డ్ చేసిందండి. మీకు నెక్స్ట్ దీని తర్వాత వచ్చే వీడియోలో ఇదే వస్తుంది, మీకు చూసుకోవచ్చు. హ్యాండ్ వర్క్ అయితే చూపిస్తాను, నెక్ వర్క్ అదంతా కూడా మీకు ఎట్లా ఇది చేసుకోవచ్చు అనే టిప్స్ తెలుస్తాయి మీకు, దాన్ని బట్టి మీరు నెక్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో అయితే మీకు దీని తర్వాత మీకు వస్తుంది, చూసుకోండి, దీనికంటే నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. సో ఇప్పుడు మీకు జాక్ మిషన్ సంబంధించి చిన్న టిప్స్ అయితే చెప్పినా కదండి. జాక్ మిషన్ ఉన్న వాళ్ళు కానీ జాక్ మిషన్ కొనాలి అనుకుంటున్న వాళ్ళు కానీ వీడియోని ఒకవేళ స్కిప్ చేసి ఉంటే మళ్ళీ ఒకసారి చూడండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ మిషన్ ఉంటే వాళ్ళకి ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. చిన్న చిన్న టిప్స్ ఇవి, ఏంటంటే వాళ్ళకి ఏదో పెద్ద ప్రాబ్లం లాగా ఫీల్ అయిపోయి మిషన్ ఆ రోజు మొత్తం కూడా మిషన్ వర్క్ చేయరు వాళ్ళు. సో ఈ చిన్న రిపేర్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతా అనుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.